కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న PM Shri పథకం కింద Bobbili gurukula pathashala ఎంపికైంది. ఈ పథకం కింద పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు కల్పన, ఉన్నత ప్రమాణాలతో పాఠశాల విద్యావకాశాలు కల్పిస్తారు.
బయోమెట్రిక్స్ సార్, మన టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఇచ్చామో అథెంటికేషన్ జరిగి మాకు చేరుకున్నాయి అని చెప్పేసి తెలియజేయడం కోసం ఒక బయోమెట్రిక్ సిస్టమ్ పెట్టారు. ఇప్పుడు దాన్ని అయితే ఇదివరకు అయితే బయోమెట్రిక్ పెట్టారు, తర్వాత ఇప్పుడు మీకు ఏమొస్తుందమ్మా? OTP ద్వారా.
Wrote that school education is not rocket science, but it is.
చేతిలో ఉన్న మా పై అధికారుల చేతిలో ఉన్న వారి దృష్టికి నేను తీసుకెళ్లాలని అయితే నిర్ణయించుకున్నాను. చూసారు, మా వాళ్ళని అవ్వచ్చు అవ్వకపోవచ్చు, కానీ పై అధికారులు తెలియజేయడం అనేది అవుతుంది కదా. దాన్ని నేను అందుకే ప్రిన్సిపాల్ గారిని కోరి ఒక చిన్న రిపోర్ట్ లాగా కూడా ఎవరికైతే సంబంధిత అధికారులు ఉంటారో, ఎందుకంటే ఈ స్కూల్ చాలా ఘనమైన స్కూల్ ఇది. అంటే గత 40-50 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి స్కూల్లో కొన్ని అరకొర వసతులు ఉన్నాయనేది తెలుసుకున్నాం. ఆ వసతులను ఎవరికి తెలియజేస్తే మనం పూరించగలుగుతాం అనేది నా వరకు, అంటే అడిషనల్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్గా నా పరిధిలో ఉందో లేదో నాకు తెలియదు. పరిధిలో లేకపోయినా సరే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సంబంధించింది కాబట్టి అధికారుల దృష్టికి అయితే తీసుకెళ్తాను.
మార్గం మీరు చేరుకున్నటువంటి స్థానం కూడాను.
ప్రిన్సిపల్ గారు కొంచెం ఇటు. కనబడట్లేదు ప్రిన్సిపల్ గారు. అలా ఉన్నాను. ఇది నాకు పొడవు ఉన్నది కానీ కనబడట్లేదు.
అంటే మన పాఠశాలకు మొట్టమొదటిగా వచ్చినటువంటి మన ఏపీసీ గారికి మా అందరి తరఫున హృదయపూర్వకమైనటువంటి స్వాగతం తెలియజేస్తున్నాం. అలాగే మేము అందరం కూడా కలిసి మా ఎస్ఎంసీ సభ్యులు మిగిలిన వాళ్ళందరం కలిసి మాకున్నటువంటి సాధక బాధకాలను చెప్పుకున్నాం. సో సార్ కూడా కైండ్ హార్ట్, ఎంత వీలైతే అంత మనం ఎక్స్టెండ్ చేస్తామని చెప్పుకున్నారు. సో దానికి మరొకసారి సార్ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనది మన పాఠశాల పిఎం శ్రీలో ఈ డిస్ట్రిక్ట్ మొత్తం మీద సెలెక్ట్ అయ్యి ఫస్ట్ ప్లేస్లో రావడానికి నాకు తోడ్పాటు అందించినటువంటి మా అందరికీ కూడా ఎవ్రీ మెంబర్, మా స్టాఫ్ మెంబర్స్ కానివ్వండి, ఎస్ఎంసీ మెంబర్స్ కానివ్వండి, చైర్మన్, వైస్ చైర్మన్ అందరూ కూడా చాలా చక్కగా సపోర్ట్ చేశారు. సో వాళ్ళందరికీ, అలాగే హైయర్ అఫీషియల్ సార్ లేకపోతే, ఏపీసీ గారు లేకపోతే ఇప్పుడు ఉన్న పరిస్థితి కాదు. కానీ మాకు ఈ మాత్రం నీడ్ కూడా ఉండేది కదా. సార్ వచ్చి ఇది అంటుంటే సార్ దీనికి ముందు ఇంకా ఘోరంగా ఉండేదని చెప్పి మేము చెప్పడం జరిగింది. ముందైతే ఇది కూడా ఉండేది కాదు. సో ఈ ఫెసిలిటీస్ మాకు రావడానికి కారణం ఏపీసీ గారు ముఖ్యంగా. సో ఆయనకి మాత్రం మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా కొన్ని మాకు శాంక్షన్ అవుతున్నాయి. యాక్చువల్గా మాకు ఒక 40 టాయిలెట్స్ నీడెడ్. ఎప్పుడో 83లో కట్టారు, అవన్నీ కూడా కింద డ్రైనేజ్ ఏం లేవు. సో వాటిని మళ్ళీ ఒక 40 టాయిలెట్స్ ఒకదానికి, తర్వాత 8 క్లాస్ రూమ్స్ ఒకదానికి, వీటన్నిటి కూడా మేము రిక్వెస్ట్ పెట్టున్నాము. అలాగే రిపీటెడ్ గా ఒక 13 ఐటమ్స్ ఇక్కడ ఇన్నర్ రోడ్స్ కానీ ఇంటర్నల్ రోడ్స్ లేవు, అలాగే ఇంటర్నల్ వైరింగ్ లేదు, అలాగే మనకు ఉండడానికి సఫిషియెంట్ డైనింగ్ హాల్ లేదు. డైనింగ్ హాల్ 480 మంది అయితే ఓన్లీ 120 మందినే మేము అకామిడేట్ చేయగలుగుతున్నాం.
నేను ఈ మాట కట్టు సార్. నేను ప్రిన్సిపల్ గారికి ఇచ్చేటువంటి సలహా ఏంటంటే, ఒక డిపిఆర్ రెడీ చేసుకుంటే, స్కూల్ ప్రొఫైల్ అని మీరు ఒక డిపిఆర్ రెడీ చేసుకుంటే అది ఏ శాఖకు సంబంధించింది అయితే ఆ శాఖకి వెళ్తారు, ఏ డిపార్ట్మెంట్కి సంబంధించింది అయితే ఆ డిపార్ట్మెంట్కి వెళ్ళిపోతుంది.
అదే సార్.
అంటే మీరు ఇవన్నీ చెప్తున్నారు కదా, ఫిగర్స్ అండ్ ఫ్యాక్ట్స్ ప్రకారం ఒక డిపిఆర్ ప్రిపేర్ చేసుకోండి.
ఎస్
మీరు ఏం కావాలనుకుంటున్నారు, ఎలా ఉండాలనుకుంటున్నారు, ఎంత సాధ్యపడితే అంత ఎవరు చేస్తారనేది తర్వాత చూద్దాం.
నెక్స్ట్ అంటే ఇది కైండ్ సబ్మిషన్ సార్. ఇప్పుడు సార్ చెప్పినట్టే జరుగుతుంది. ఏపీడబ్ల్యూఐడిసి వాళ్ళకి దీన్ని డిలాపిడేటెడ్ బిల్డింగ్స్ గురించి నిన్న కూడా మళ్ళీ మా మస్తానాయ్ గారే దాన్ని, మా సెక్రటరీ గారు దాన్ని ఫాలో అప్ చేస్తున్నారు. సో ఈ డిలాపిడేటెడ్ బిల్డింగ్స్ వెళ్ళిపోవడం, అక్కడ ఉన్నటువంటి మీరు చూసే ఉంటారు, అటు పక్కన డార్మెటరీస్ కి ఓన్లీ the problem is పైన కాంక్రీట్ స్లాబ్ తీసేసి కొంచెం దాన్ని చేయగలిగితే కనుక అది బాగుందని చెప్పి ఆయన రిపోర్ట్ ఇచ్చారు. అది కూడా ఒక పక్కన జరుగుతూ ఉంది. లక్కీగా సార్ చెప్పినట్టు ఒక డిపిఆర్ మేము ఒక ఇంటర్నల్ రోడ్స్ కోసం చేసి 4.3 క్రోర్స్ మీరు వినే ఉంటారు. మన గౌరవ ఎమ్మెల్యే గారు మన బేబీ నాయన గారు కూడా తీసుకెళ్లి లోకేష్ గారి దగ్గర పెట్టడం, అది కూడా నేను శాంక్షన్ చేస్తాను ఆయన చెప్పడం, అంటే ఈ స్కూల్కి మంచి రోజులు రాబోతున్నాయి. అదొక స్కీమ్ వెళ్తుంది సార్. అది కాకుండా టెంపరీగా ఇప్పుడు ఈ బాగు చేయించడానికి కూడా చేసుకుంటే కొంత వర్షం వచ్చినా కూడా, ఒకప్పుడైతే వర్షం ఇక్కడ తుఫాను అంటే మా పరిస్థితి ఎలా ఉంటుందంటే మనం ఎలా ఏంట్రా బాబు ఇప్పుడు ఎక్కడ కూర్చోబెట్టాలనే పరిస్థితుల్లో ఒక పోటీ చేసి కలెక్టర్ గారికి ఫోన్ చేసి ఒక 2 రోజులు తప్పనిసరి సెలవు తీసుకున్న పరిస్థితి ఉండేది అనమాట. సార్ ఏమవుతుందో తెలియదు అంటే 2 రోజులు సెలవు కావాలని తీసుకున్న పరిస్థితి నుంచి కొంతవరకు పర్వాలేదు అని చెప్పే స్థితికి తెచ్చుకున్నాం. సో దీనికి సహకరించినటువంటి మళ్ళీ మళ్ళీ మీకు అందరికీ నేను విడిగా చెప్పలేను, మీడియా మిత్రులందరికీ కూడా రియల్లీ హ్యాట్స్ ఆఫ్. ఇంత హెల్తీ మీడియా నేను ఎక్కడ చూడలేదు. చాలా చక్కగా.
ఓకేనా?
మన బొబ్బిలి ఏపీ రెసిడెన్స్ స్కూల్లో ప్రస్తుతానికి ఉన్నాం. పక్కన కేజీబీ ఉంది. ఇక్కడికి వచ్చినటువంటి పర్పస్ ఏంటంటే ప్రైమ్ మినిస్టర్ అంటే పిఎంసి స్కూల్ అంటూ అది లాంచింగ్ జరుగుతుంది. ఇక్కడ కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది ఒక chemistry lab. So government of India అనేది ఈరోజు మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ తరఫున లాంచింగ్ అనేది ఒకేసారిగా జరుగుతుంది. ఆ లాంచింగ్లో పార్టిసిపేట్ చేయడం కోసం మన జిల్లా తరఫున నేను రావడం జరిగిందండి. స్టేట్ అఫీషియల్స్ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఇది లాంచింగ్ అయిపోయిన తర్వాత దాన్ని అట్ the same time సమగ్ర శిక్షకు సంబంధించినటువంటి యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో మన విజయనగరం జిల్లాలో వాటిని అన్నింటిని కూడా కంటిన్యూ చేస్తూ ఉన్నాము. పర్టికులర్గా కేజీబీవీ సిస్టమ్ కానీ ఇంజనీరింగ్ వర్క్స్ కానీ ఈ రెండింటిని కూడా స్ట్రెంగ్తన్ చేస్తూ ఉన్నాం. ఇంజనీరింగ్ వర్క్స్ అన్నీ కూడా ప్రతి స్కూల్స్లో కూడా ఫోర్స్లోనే ఉన్నాయి. కొత్తగా వచ్చినటువంటి డార్మిటరీస్ అయినా అది ఇదివరకు ఉన్నటువంటి ట్రెడిషనల్ క్లాస్ రూమ్స్ అన్నీ కూడా ఫోర్స్లోనే ఉన్నాయి. విత్ ఇన్ 1 మంత్లో చాలా వరకు ప్రోగ్రెస్ అనేది మనం చూస్తాము. ప్రస్తుతానికి అన్ని ఫినిషింగ్ స్టేజ్లో ఉన్నాయి. కొన్ని అయితే మొన్న స్టార్ట్ చేసినవన్నీ కూడా 6 to 7 మంత్స్లో కంప్లీట్ కూడా అయిపోతుంది. సో ఇంకొకటి ఏంటంటే కేజీబీవీలో ఉన్నటువంటి 2500 మంది పిల్లలు కూడా 100% పాస్ అవ్వాలని ఈసారి మేము ప్రణాళిక అనేది సిద్ధం చేసుకున్నాం. దాన్ని ఇంప్లిమెంట్ కూడా చేస్తున్నాము. దాంతోపాటు స్పోర్ట్స్ని కొద్దిగా ఎంకరేజ్ చేస్తున్నాం. ఇదివరకు ఉన్నదానికంటే బెటర్మెంట్లో ఒక 5 రకాలైనటువంటి స్పోర్ట్స్, షటిల్ బ్యాడ్మింటన్ కానీ, వాలీబాల్ కానీ, టెన్నికాయిట్ కానీ, చెస్ కానీ, క్యారమ్స్ కానీ, అంటే అందులో ఇండోర్ అవుట్డోర్ కూడా ఉండాలనేది రోజుకు 1.5 అవర్ జరుగుతుంది. దాంతోపాటు ప్రతి కేజీబీవీలో కూడా విజయపదం అని చెప్పేసి రోజు కూడా ముందు రోజు ఇచ్చినటువంటి క్వశ్చన్ ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది. అంటే ఇదంతా పిల్లలకి ఎలాగా టైం టేబుల్ డిసైడ్ చేశారంటే పిల్లల యొక్క మానసిక ఆరోగ్య అంటే ఆరోగ్యం రెండు కూడా బ్యాలెన్స్ చేసుకునేటట్టు టైం టేబుల్ సెట్ చేశారు. డే అంతా వాళ్ళకి కంప్లీట్గా వాళ్ళకి అకాడమిక్స్ అయిపోతున్నాయి, స్పోర్ట్స్ అయిపోతున్నాయి, క్వాలిటీ ఫుడ్ అనేది రన్ చేస్తున్నాము. ఎక్కడైనా సరే మీరు కూడా మీడియా వాళ్ళకి చెప్పింది ఏంటంటే ఎక్కడైనా సరే ఏ కేజీబీవీలో అయినా సరే ఎటువంటి పొరపాటు అయినా ఫుడ్ పరంగా జరిగినట్టయితే మీరు నిర్మోహమాటంగా మా దృష్టికి తీసుకురావచ్చు. అందులో ఎటువంటి కాంప్రమైజ్ కూడా లేదు. మీకు ఓపెన్గా నా నెంబర్ చెప్తున్నాను. సో ఎటువంటి కాంప్రమైజ్ కూడా, ఎందుకంటే మోర్ దెన్ 95% క్వాలిటీని రన్ చేస్తూ ఉన్నాం. ఎక్కడైనా 1% ఆ రోజు చికెన్ బాగోపోయినా, లేకుంటే సో టిఫిన్ బాగోపోయినా, లంచ్ బాగోపోయినా మీ దృష్టికి ఎవరైనా తీసుకొచ్చినా సరే మీరు మా దృష్టికి కానీ మీరు తీసుకొస్తే వితిన్ 24 అవర్స్లో అది లేకుండా చేసేటువంటి బాధ్యత మాది.